హాయ్ అండి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. నిన్న రిజల్ట్ అయితే మనం చూసాం కదండి. సో మనమైతే ఎప్పటి నుంచో మన పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రజలందరికీ మంచి చేయాలన్న అంటే ఆ ఉద్దేశంతో తను ఏదైతే పోరాటం సాగించారో సో అదైతే మంచిగా సక్సెస్ అయిపోయిందండి. ఆయన అయితే విజయం పొందారు. అలానే చంద్రబాబు నాయుడు కూడా విజయం పొందారు. సో వాళ్ళిద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇంకోటి, ఏదైనా కానీ ఏ నాయకుడు వచ్చినా కానీ మనం బాగుండాలండి, ప్రజలకు మంచి చేయాలి. సో ప్రజలు ఏదైతే పోయిన ఐదు సంవత్సరాల్లో చూడని ఆ డెవలప్మెంటు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా చూడాలి అనేసి మంచిగా డెవలప్ చే
డెవలప్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఎవరు వచ్చినా కానీ అధికారంలోకి ప్రజలకు మంచి చేయాలి, ఆ ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా మన కళ్యాణ్ గారిని అలానే మన చంద్రబాబు నాయుడు గారిని అయితే గెలిపించారండి. సో అది అన్నమాట, వీళ్ళు కూడా మంచి చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఇంకా పోతే తప్పుల మీద తప్పులు, అబద్ధాల మీద అబద్ధాలు, అసలు అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటో, అసలుకి ఈయనే దేవుడా లేకపోతే ప్రతి ఒక్క చరిత్ర కూడా ప్రతి ఒక్క జీవిత రాత కూడా ఈయనే రాశాడా అనేసేసి కొంతమంది అంటే ఈయనే రాశాడా అన్నట్లుగా నమ్మిచ్చేసేస్తారండి. సో ఆయన ఆయనే దేవుడిలాగా ఫీల్ అయిపోతారనమాట. అలా అయ్యి ఈ ట్రోలర్స్కి గురవుతారనమాట మన venuswamy గారు. ఆయన చెప్పిన అబద్ధాల్లో కోకల్లలుగా ఉన్నాయండి. మనం ఆల్రెడీ ట్రోల్స్ చూస్తూనే ఉంటున్నాము. ఆయన ఎలా మాట్లాడాడు, ఆయన ఏంటి అనేది మనం గమనిస్తూనే ఉంటున్నాము అందరము కూడా.
ఇక్కడ మనుషులు ఎవ్వరు కూడా ఇప్పుడున్న ట్రెండ్ బట్టి ఎవ్వరు అంత తెలివి తక్కువ లేరండి. ప్రతి ఒక్కరు కూడా తెలివి ఉంది, అందరూ గ్రహించగలరు. ఎవరు ఎలా చెప్తుంది, ఎవరు ఏం చెప్తుంది అనేది గ్రహించగలరు. సో చాలామంది కూడా ఇప్పుడిప్పుడే కొంచెం గ్రహిస్తున్నారండి మన venuswamy గారి గురించి. ఒకప్పుడు venuswamy గారు మన ఆయన ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఆయన ఏమన్నా దేవుడా? ఎవరి రాతలు ఎవరు సృష్టించారు? మన రాతలన్నీ పైనున్న దేవుడు సృష్టించారు, అంతేగాని venuswamy గారో ఇంకొకరో ఇంకొకరో సృష్టించలేదు. రాత దేవుడు ఒకసారి రాస్తే ఆ రాతని అలానే వెళ్ళిపోవాలి, అలాగే తెల్లారిపోయిద్ది. మధ్యలో వీణు వచ్చేసేసి ప్రపంచంలో ఉన్న జాతకాలన్నీ ఈయన చేతిలో పెట్టేస్తున్నారు. నాకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుందండి. ఈయనకి నరేంద్ర మోడీ గారి జాతకం తెలుసా?
సచిన్ టెండూల్కర్ జాతకం చెప్పేస్తారు, వైఎస్ జగన్ గారి జాతకం చెప్పేస్తారు, చిరంజీవి జాతకం చెప్పేస్తారు, వాళ్ళ పిల్లల జాతకాలు చెప్పేస్తారు, రామ్ చరణ్ గారు చెప్ప అంటే ఈయనేమన్నా దేవుడా? ప్రతి ఒక్కరు వచ్చి ఆయన వాళ్ళ జాతకాలు ఈయన చేతిలో పెట్టడానికి ఈయనేమన్నా సృష్టికర్త? సృష్టించాడా మనుషుల్ని? కొంచెం కూడా జ్ఞానం లేదు. అంతా నువ్వు డబ్బు సంపాదించుకోవాలనుకుంటే వేరే పద్ధతిలో సంపాదించుకో, అంతేగాని అమాయకమైన ప్రజల్ని మోసం చేస్తూ వేల వేలు వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకొని ఆస్తుల మీద ఆస్తులు సంపాదించుకొని, పబ్బుల మీద పబ్బులు సంపాదించుకొని, అలానే ఇంకా ఫామ్ హౌస్లు కట్టించుకొని, ఎందుకు ఇది? ఈ ఎవరినైతే తను మోసం చేసి అంతదో అంతకంతకి ఖచ్చితంగా చూపిస్తారు. ఎందుకంటే అది ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఇప్పుడు నువ్వు ఉండొచ్చు, మాట్లాడితే నన్ను ట్రోల్స్ చేసుకోండి, ట్రోల్స్ చేసి నాదేం పోయి, ఇదంతా మానేసేసి నేను పబ్బుని నడుపుకుంటాను. నువ్వు పబ్బుని నడుపుకుంటావో లేకపోతే ఏదైనా నడుపుకుంటావు. ఎందుకంటే అన్యాయంగా నీ జ్యోతిష్కాలు ప్రజలకు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అన్నన్ని డబ్బులు లాగేసేసుకొని ఆస్తుల మీద ఆస్తులు కూడబెట్టుకొని, నువ్వు కూడబెట్టుకో, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డబ్బు అవసరమో కరెక్టే, కానీ నువ్వు తెలిసింది చెప్పాలి. ఎవరి జాత అందరు నీకు ఇస్తారా ఏంటి జాతకాలు వచ్చి? ప్రభాస్ గారి జాతకము, మరి వాళ్ళ అమ్మగారు వచ్చి అయ్యా మా జాతకం చూడండి నీకు ఇస్తారు కాదు, ఇంకొకరు వచ్చేసేసి ఇంకా జాతకాలు వాళ్ళ జాతకాలు తీసుకొచ్చి నీ చేతుల్లో పెడుతున్నారు. ఏడ మరి నువ్వు దేశంలో ఒకే ఒక జ్యోతిష్కుడివి, వరల్డ్ మొత్తం ఫేమస్ జ్యోతిష్కుడు, మరి ఎవరు లేరు వాళ్ళకి. ఎంతమంది అండి అసలు ఆయన చెప్పిన అబద్ధాలు. ఒకే ఒకరు ఏదో ఆ నాగ చైతన్య గారు సమంత గారి విషయంలో నిజమైందని అసలు ఆయన కెమెరా ముందు కూడా రాసుకోండి, రాసి పెట్టుకోండి అనేసేసి, ఏంటి నీ ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటి అసలు? కాదు, ఎందుకు అంత భ్రష్టు పట్టిస్తున్నావు జాతకాలని? జాతకాలు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అంతటి గరికిపాటి గారు అన్నారు, జాతకాలు ఎవరి చేతుల్లో లేవు, అది సృష్టికర్త రాస్తి, అది అంతటా తెల్ల. నువ్వు జాతకాలు చెప్పేటట్లయితే మన వాతావరణం గురించి, మన పంటల గురించి, వీటి గురించి అబ్బే అసలు వాటి గురించే చెప్పడు. హీరోయిన్లు, హీరోలు వీళ్ళకు పూజలు చేస్తాను, వాళ్ళకు పూజలు చేస్తాను అని ప్రజలను నమ్మించి మాట్లాడితే కెమెరా ముందుకొచ్చి నేను చెప్పినయే జరుగుతాయి, నేను చెప్పిందే ఎన్ని అబద్ధాలు అయినప్పుడు కూడా అసలు ఇంకా పెద్దవాళ్ళు కాబట్టి అనకూడదు కాబట్టి అనలేకపోతున్నాము. వాళ్ళని నేను కూడా ఒకదాన్ని, నేను నాకున్న ప్రాబ్లం ఈయనేదో పెద్ద తోపు తురుము అన్నట్టుగా నేను కాల్ చేస్తే పదకొండు వేలు ఫీజు అంట. ఇలా నాలాగా అమాయకమైన ప్రజలు ఎంతమంది మోసపోయి ఉంటారు ఆయన చేతిలో.
పదకొండు వేలు పదకొండు వేలు అంటే మాలాంటి సామాన్యులు రెండు నెలలు రెంట్ కట్టుకుంటారు హైదరాబాదులో. Venuswamy గారు మళ్ళీ venuswamy గారు ఫైవ్ ఏ మినిట్స్ అయినా కానీ నార్మల్ పీపుల్ చెప్పరు, ఆయన అంతా హై లెవెల్ అనమాట. సినిమా యాక్టర్లకి, పొలిటీషియన్కి వీళ్ళకే చెప్తారు, వీళ్ళకైతే హాఫ్ అన్ అవర్, నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఫైవ్ మినిట్స్. మేము పుట్టి మా జాతకాలన్నీ నువ్వు ఫైవ్ మినిట్స్లో ఎలా చెప్పగలవు? అసలు నీకు ఆ రైట్ ఎవరు ఇచ్చారు? ఇది చెప్తున్నాను ఇంకా అనకూడదు కానీ అంతకంతకి నీకు ఖచ్చితంగా ప్రతిదీ కూడా చూపిస్తాడు దేవుడు ఏదో ఒకరోజు. ఎన్ని అబద్ధాలాడి ఎంతగానం చేసావో నీకు ఖచ్చితంగా ఆల్రెడీ సగం ఇప్పుడు చూపించారు, ఇంకా సగం ఇంకో చూపిస్తారు. ఎందుకంటే నువ్వు ట్రోల్స్కి గురవుతా అన్నీ చేస్తూ అంటే మీరు అనుకోవచ్చండి, ఇప్పుడు మనం మోసపోయే వాళ్ళు మోసపోతుంటే ఆయన ఎందుకు మోస్తుంది? అవునండి, ఎందుకంటే మనం మనుషులు కాబట్టి మనకంటూ మన కొన్ని ఆశలు ఉంటాయి కాబట్టి వీళ్ళకి వెళ్తే వీళ్ళు చెప్తే జరిగిద్దేమో, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తే జరిగిద్దేమో, మనం మనుషులమే కాబట్టి మనకి అలాంటివి మైండ్ సెట్ ఉంటాయి. అంటే మనకి మనం ఒక ఒక ప్రాబ్లంతో సఫర్ అయ్యేటప్పుడు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తే దాని సొల్యూషన్ జరిగిద్దనో లేకపోతే మంచి జరిగిద్దనో మనం ఆలోచించుకుంటాం, మనం మనుషులం కాబట్టి. అలాంటి వాటిని ఆసరా తీసుకొని నోరు తెరిస్తే అబద్ధాలు రాసి పెట్టుకోనంట. మొన్న పక్కా జగన్ గారే గెలుస్తారు, ఇది రాసి పెట్టుకోండి. మన ఎవరు లేడీస్ తోటి అదే ఇంటర్వ్యూ చేసే లేడీస్ తోటి ఇప్పుడు రాసి పెట్టుకున్నాము, ఇప్పుడు రాస్తారు చూడు నీ జాతకం మొత్తం ట్రోలర్స్ రాస్తున్నారు ఆల్రెడీ, కాదు ట్రోలర్స్ రాస్తున్నారు చూడు, ఆయనకు ముందే తెలుసు నన్ను బ్యాటు బాల్తో ఆడుకుంటారని ముందుగానే వీడియో చేసి పెట్టేశారనమాట మన venuswamy గారు. ఎన్ని తప్పులు, ఇండియా వరల్డ్ కప్పు కొట్టిద్దంట. అవును మరి ఇండియాలో ఉన్న క్రికెట్ జాతకం చెప్పేస్తారు, వాళ్ళకి బే ఇది చెప్పేస్తారు, రాజకీయ నాయకుల జాతకం. మరి ఇన్ని తెలిసిన ఆ venuswamy గారు కరోనా వచ్చిద్ది, ప్రజలు ఇలా చనిపోతారు, ప్రజలకి ట్రీట్మెంట్ అందదు, ప్రజలు మందులు కో మందుల కోసము కానీ వైద్యం కోసం కానీ తప్పిస్తారు, అలానే ప్రజలు ఆకలితో అలమటిస్తారు, ప్రజలకి ఇబ్బందులు అవుతాయి అనేసి మరి ఎందుకు చెప్పలేదు? నీకు తెలీదా? ఆయనకి తెలీదా? కాదు ఆయనకి తెలీదా? మరి నువ్వు మొత్తం జాతకాలు చదివేసేస్తావు కానీ అంతేగాని సృష్టి ఏమిచ్చేది ఆయనకి తెలీదా? మనుషుల జాతకం చెప్పే నువ్వు మరి మన కరోనా వస్తుందని ఎందుకు చెప్పలేదు? ఆయన మాటలు నమ్మటం మన పిచ్చి, అంటే నమ్మే వాళ్ళ పిచ్చి. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని ఉన్నాను. ఇప్పుడు లేదు, నేను జస్ట్ అంటే అందరు ఫీడ్బ్యాక్ చూసి అన్నాను తప్ప తర్వాత మా హస్బెండ్ అయితే ఏ అవన్నీ అబద్ధం, అవన్నీ అసలు నమ్మటం ఏది, నేను ఎప్పుడు అసలు అలాంటివి చెయ్యను. ఎందుకో ఆయన్ని జస్ట్ కాల్ చేద్దాము మన సొల్యూషన్ అంటే పదకొండు వేలు అంట.
కాదు, పదకొండు వేలు ఆయన ఫీజు. ఫైవ్ టెన్ మినిట్స్కి జీవితం మన జీవితం చెప్పేస్తాడు ఆయన. ఎన్ని ఇండియా వరల్డ్ కప్ కొట్టిద్దంట, మరి నీకు తెలుసు ఇండియా వరల్డ్ కప్ కొట్టిద్దని. ఇంకా బీఆర్ఎస్ గవర్నమెంట్ పక్కా రాసి పెట్టుకుని కేటీఆర్ గారు డైరెక్ట్ సీఎం అవుతారని, మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవటానికి అబద్ధాలు. మొన్న వచ్చేసేసి ఐపీఎల్ కప్ ఏమో ఎస్ఆర్హెచ్ కొట్టిద్ది అనేసేసి, ఈయన తెలుసు మరి కొట్టిద్ది అనేసేసి. కాదు ఇప్పుడు వచ్చేసి జగన్ గారు పక్కా రాసి పెట్టుకోండి, జగన్ గారే సీఎం అవుతారు. ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు, ఎన్ని చెప్తున్నావు. ట్రోలర్స్ ఇంకా ట్రోల్ చేయండి ఆయనకి. నాకు ట్రోల్స్ చేయటం రావట్లేదు కాబట్టి నేను వాయిస్ ఇస్తున్నాను. ఈయన చెప్పే అబద్ధాలు ఇప్పటికైనా కానీ జ్ఞానం తెచ్చుకొని ప్రజలు మోసం చేయకూడదు అనేసేసి నువ్వు ఇదేదో చూసుకొని నువ్వు దేవుణ్ణి అవమానిస్తున్నావు. ఎవరైతే కామాక్షి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి ఎంత పవిత్రంగా పూజిస్తాము మనము, భ్రష్టు పట్టించేసేస్తున్నారు జాతకానికి. అసలు ఆయన మాత్రం డబ్బు, అంత డబ్బు ఆసుండి లగ్జరీలు అనుభవించాలంటే ప్రజలు మోసం చేయాలా? కాదు, ప్రజలు మోసం చేయాలా? ప్రజలు పిచ్చోళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అనేకమైన సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను ఎక్కడ పరిష్కరించుకోవాలో మానవులుగా మనకు ఆతృత ఉండేది కాబట్టి ఎవరు మంచిగా చెప్తారు. ఈ జాతకాలతోటి ప్రతి ఒక్కరు కూడా మెసేజ్లు ఫ్రీగా మేము జాతకాలు చెప్తాం, కాల్ చేయండి, వాళ్ళని వీళ్ళని వీళ్ళని ఇవన్నీ అసలు చెప్పే వాళ్ళకు ఉండాలన్నమాట, ఇంకా అనకూడదు. కానీ దయచేసి ఎప్పటి నుంచి అసలు ఆయన మాటే అసలు ఏ సోషల్ మీడియా కూడా తీసుకురాకూడదు.
ఇప్పటి నుంచి కూడా ఏ ఒక్క న్యూస్ ఛానల్ కానీ ఏ ఒక్కరు కూడా venuswamy గారిని ఇంటర్వ్యూ చేయకూడదు. ట్రోలర్స్ మొత్తం ఫ్రాడ్ అనేసి అలా స్టాంప్ వేసేసారు. ఇంకోసారి ఆయన ఎన్ని అబద్ధాలు ఎన్ని అబద్ధాలు, ఒకటా రెండా. మళ్ళీ ఆయన ఇంటర్వ్యూ చేస్తుంటేనే కోపం వస్తుంది అనమాట. తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూ ఇప్పుడు ఒప్పుకుంటే సరిపోతుందా? దయచేసి ఏ మీడియా కానీ ఎవ్వరు కూడా ఆయన జ్యోతిష్కునికి సిగ్గు వచ్చేటట్లు చేశారనమాట. ఆయన ఇంకా ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లేదు, అంత కోపం వస్తుందన్నమాట. మరి రాసి పెట్టుకోండి, నేను చెప్పి ఇంకో పార్టీ అసలు ఉండదంట రెండు వేల ఇరవై నాలుగులో. ఏ పార్టీ ఉండదు, పార్టీలు కాదు నువ్వే ఉండవు అనమాట. ఎక్కడ కూడా కాదు ఉండవంటే.